ఇద్దరు ఇటు పక్క జగన్మోహన్ రెడ్డి ఏపీలో, అటు పక్క తెలంగాణలో వాళ్ళ కొడుకు ఫెయిల్యూర్ అవటం మూలాన్ని బయటకు వచ్చాడు అనుకోవచ్చు, లేకపోతే ఇంకా ఇంకా వేరే కారణాలు ఏదో రకంగా రేవంత్ రెడ్డిని బ్లేమ్ చేయాలి, ఇటు చంద్రబాబు బ్లేమ్ చేయాలి.
ఏమి లేదు సార్, అక్కుశం. అప్పుడు ఆంధ్రప్రదేశ్ బాగా అభివృద్ధి చెందుతుంది, అతని హయాంలో కుంటుపడిపోయింది, నాశనం చేశారు వ్యవస్థని. ఆంధ్రప్రదేశ్ సంతృప్తికర స్థాయిల్లో ఉంది, ఇక ఇక్కడ ఎదురే లేదు. ఈ రాష్ట్రంలో ఇక ఒక పాతికేళ్ళు ఎన్డీఏ పరిపాలన చేయటానికి అనుకూలంగా సానుకూలమైనటువంటి పవనాలు వేస్తున్నాయి. వీటిని ఎట్టొకట్ట చెడగొట్టాలా ఏంటి? ఈ యొక్క దుర్మార్గమైనటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డిలో ఉంది. ఈ ఈ దుర్మార్గమైనటువంటి వ్యక్తులు ఎవరనంటే రావణాసురుడి కన్నా దారుణమైన వ్యక్తి, కీచకుడు ఏంటి, ఇంకా చెప్పాలంటే ఇంకా నీచమైనటువంటి పదజాలం మనం వాడలేం, కానీ అంతకన్నా దారుణమైనటువంటి వ్యక్తులు ఈ రాష్ట్రం నుంచి పారదోలాలని చెప్పి జనమందరూ వేడుకున్నారు, ప్రజలందరూ వేడుకున్నారు, కొబ్బరికాయ కొట్టారు, జగన్మోహన్ రెడ్డిని బయటికి పంపించారు. ఇప్పుడు హైదరాబాద్ పోలేడు, హైదరాబాద్ పోలేడు, రేవంత్ రెడ్డి దెబ్బకు భయపడుతున్నాడు. అక్కడ ఏదన్నా సిబిఐ కేసులు ఇరుక్కుంటే లోనేస్తారేమో అని భయం. అక్కడ వాళ్ళ చెల్లెలు ఉంది, ఆ లేడీ శివంగం. అటు ఇక్కడ ఇప్పుడు బెంగళూరులో పోతాడు, ఆ డీకే శివకుమార్తోనో ఎవరితోనో పెట్టుకొని జాగ్రత్తగా, అక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కదా, అక్కడ బాగా సేఫ్గా ఉంటున్నాడు దాక్కొని. ఆ ఇంకా ఈ రెండు పోయినాయి అనుకోండి, ఇతనికి ఇంకెళ్ళటానికి ఎక్కడికి లేవు, జైలు కన్నా వెళ్ళాలా లేకపోతే విదేశాలకు వెళ్ళి పారిపోవాలా, రెండే రెండు ఆప్షన్స్, ఇంకా వేరే ఆప్షన్స్ ఏ లేవు.
మరి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంకా ఏదైతే విడిపోయిన తర్వాత కూడా ఇంకా మన జిల్లా నీళ్లు దోచుకుంటున్నాడు, నువ్వేం చేస్తున్నావు అని చెప్పి రేవంత్ రెడ్డి గారిని తిడుతున్నాడు. నిజంగానే మన రాష్ట్రం పైన రాష్ట్రం నీళ్ళు నీళ్లు దొంగిలిస్తుంది అంటారా అసలు?
అసలు కేసీఆరే దొంగిలిచ్చేసాడు సార్. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది దేనికి? తాగునీటి కోసం కట్టారు, ఫైవ్ టీఎంసీ నీటిల కోసం. దాన్ని ఎలా దాదాపుగా డెబ్బై ఎనభై పర్సెంట్ దాకా తీసుకెళ్లారు. ఇప్పుడు తొంభై పర్సెంట్ అంటున్నాడు హరీష్ రావు. అదే ఇప్పుడు మనకు పాలమూరు, రంగారెడ్డి ఆ చేవెళ్ళకు సంబంధించినటువంటి ప్రాజెక్టులు ఉన్నాయి కదా, అవి కూడా మన తాగునీరు కోసమే వాడుకుంటా ఉన్నారు, సాగునీరు కూడా వాడుకుంటున్నారు. ఈ అడిగేవాళ్ళు లేడు. బచావత్ ట్రిబ్యునల్స్ ఇప్పుడు మనకు రావాల్సినటువంటి కృష్ణా గోదావరి జలాలు మనకు రావాల్సినటువంటి రేషియోలో రావట్లేదు. దాన్ని అడగకుండా చేయటం కోసం కేసీఆరే ఆ రోజున చేసింది. ఈ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్ ఎన్డీఏ ఉంది కాబట్టి కాంగ్రెస్ గవర్నమెంటు కేంద్రంతో అంత తలపడి తెచ్చుకునేటువంటి పరిస్థితులు ఏమి లేదు. ఇప్పుడు ఆల్మట్టి ఉంది, ఆల్మట్టి పెంచుతా పోతా ఉన్నారు ఇప్పటికి కూడా వాళ్ళు, మనకి దిగువకి వచ్చేటువంటి పరిస్థితులు లేదు. వీటన్నిటి గురించి కేసీఆర్ ఎప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తి, ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు మాట్లాడినటువంటి వ్యక్తి, చంద్రబాబు నాయుడు గారు నీళ్ల కోసం ఎంత ఫైట్ చేస్తాడో అదేవిధంగా ఈ రోజున ప్రజలందరికీ కూడా తెలుసు. మన రాష్ట్ర ప్రభుత్వ అభివృద్ధి ధ్యేయంగా తను పనిచేస్తూ ఉన్నాడు.
చంద్రబాబు నాయుడు గారి శిష్యుడిగా అతను ఒప్పుకుంటున్నాడు. అతను కూడా చెప్పాడు, నా పుట్టిల్లు తెలుగుదేశం పార్టీ, నా అత్తగారిల్లు నా అత్తగారిల్లు కాంగ్రెస్ పార్టీ. నేను పుట్టింటి గురించి ఆలోచిస్తాను కదా, అత్తగారింటికి పోయిన తర్వాత నేను అత్తగారింటి గురించే అభివృద్ధి గురించే ఆలోచిస్తాను. నా ఇంటి పేరు మారిపోయింది కదా, నేను పుట్టిల్లు గురించి ఆలోచిస్తాను కదా. నాకు పుట్టింట్లో మంచి గౌరవం ఉంది, అంతకన్నా మించి అత్తగారింట్లో గౌరవం ఉంది. నేను అత్తగారింట్లో ఉన్నాను, నేను అటువంటి తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దేటువంటి వ్యక్తిని కాదు కేసీఆర్ లాగా అని చెప్పాడు.
అంటే రేవంత్ రేవంత్ రెడ్డి ఇంకో రేవంత్ రెడ్డి గారు ఇంకో మాట కూడా మాట్లాడారు, మేము ఇంకా కేంద్రంతో కొట్లాడి ఎనభై టీమ్స్ ఏమైనా సాధించారు, మీరు సాధించలేరు, ఇప్పుడు అక్కసు కక్కుతున్నారా చంద్రబాబు నాయుడు గారి మీద నా మీద అని చెప్పి మాట్లాడారు. దాన్ని ఎలా చూడొచ్చు?
ఏమంటే ఇవన్నీ కూడా మొగుండు కొట్టి మోసాలకి ఎక్కటమే. ఇవన్నీ ఏ ఏ ఏదో అంటారు చూసారా, ఏ ఏమీ లేనమ్మా అంట కొండ పట్టుకొని అలాడిందంట, ఎక్కలేనమ్మా. అట్లానే వీళ్ళంతా కూడా కేవలం అక్కుశంతోనే రాజకీయ విమర్శలు చేయటమే తప్పించి దీంట్లో పసే లేదు. ఈ ట్రాష్ ఇవన్నీ కూడా.
అదేవిధంగా నిన్న వైసీపీ కార్యకర్తలు బర్త్డే సెలబ్రేషన్లో రప్పరప్ప నరుకుతామని చెప్పి ఇంకా వాళ్ళు రెచ్చిపోవడం ఎలా చూడొచ్చు అంటారు? పవన్ కళ్యాణ్ గారు తిట్టిన దానికి నేను ఇవాళ బొత్స మాట్లాడుతూ ఉన్నాడు, ఇలాంటి ఏమైనా వ్యాఖ్యలు ఖండించదగిన వ్యాఖ్యలు అని చెప్పి మాట్లాడారు. నిజంగానే పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు అలాంటివి ఏనంటారా, వీళ్ళు రెచ్చగొట్టిన దానికి ఆయన మాట్లాడారంటారు? అక్కడ
పవన్ కళ్యాణ్ చాలా అద్భుతంగా ఉన్నాడు. ఎలక్షన్స్ ముందు తను రాజకీయ పదజాలం వాడాడు. ఏమని? జగన్మోహన్ రెడ్డిని అతపాతాళానికి దొక్కుతాను జగన్ అన్నాడు. అక్కడి నుంచి అతను రాజకీయంగా ఉన్నప్పుడు విమర్శలు చేసేటప్పుడు కార్యకర్తల్ని యుద్ధానికి సన్నద్ధం చేయడం కోసం మాట్లాడేటువంటి భాషను ఉపయోగించాడు. తను ఎప్పుడైతే డిప్యూటీ సీఎంగా అయ్యాడో గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ప్రజా సంక్షేమమే ధ్యేయంగా, అభివృద్ధి సంక్షేమ ఫలాలే ధ్యేయంగా ముందుకెళ్తా ఉన్నాడు. తను ఇప్పటిదాకా కూడా ఎప్పుడు కూడా అటువంటి భాషను ఉపయోగించాల. నిన్న అయినా ఎందుకు ఉపయోగించాడంటే ఆ సందర్భంగా వీళ్ళు ప్రతి చోట గవర్నమెంట్ తప్పు పట్టడం, వాళ్ళ శ్రేణులను రెచ్చగొట్టడం, మేము వస్తే గనక అసలు ఊరుకోము ఆఫీసర్లని, ఆలు లేదు సూలు లేదు అల్లుడి పేరు సోమలింగం అన్నట్టుగా పీపీపీ పద్ధతుల్లో నిన్న గవర్నర్ బంగ్లా దగ్గర మాట్లాడతా దెయ్యాలు వేదాలు వలించినగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆఫీసర్లందరినీ మీరు జైలుకు పంపిస్తారా, అసలు అక్కడ ఏం జరగలేదు కదా. ఇవన్నీ విన్న తర్వాత పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా మేము నిర్ణయం తీసుకోవాల్సి వస్తుంది, మేము ఒకవేళ తీసుకుంటే దానికి బాధ్యత జగన్మోహన్ రెడ్డి గారు వహించాల్సి వస్తుంది, మమ్మల్ని రెచ్చగొట్టద్దు, అనే మాటతోనే అతను మాట్లాడేదే తప్పించి తను వ్యక్తిగతంగా చట్టాన్ని తన చేతిలోకి తీసుకుంటానని చెప్పలా. ఇది ఆపేయండి జగన్మోహన్ రెడ్డి గారు. రఫా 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 మీ యొక్క మేకపోతులు నరికినట్టుగా నరుకుతాం.
అంటే నిన్న వాళ్ళ కార్యకర్తలు చేసిన హంగామాని ఎలా చూడొచ్చు అంటారు ఇంకా?
వాళ్ళు అసలు హంగామా అనేది వాళ్ళ వాళ్ళ పుట్టుకతో పెట్టింది అండి. వాళ్ళ హంగామా ఎలక్షన్ అప్పుడు కూడా చూసాం. ఆయన పెద్ద పెద్ద బారు బారు మీటింగులు పెట్టి బారు బారు వేదికలేసి ఒక్కొక్క మీటింగ్కి తొంభై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో నూట ముప్పై మీటింగులు చెప్పాడు. ఏమొచ్చింది? చెప్పే చేతికి వచ్చింది. చెప్పానని నా అప్ప అని.
అంటే మరి ఎనభై ఎనిమిది సీట్లు వస్తే మేము రఫ రఫా ఆడిస్తా ఉంటున్నారు కదా ఇంకా.
ఇట్టానే ఉంటుంది. అసలు వచ్చేది ఎక్కడండి? మాకు మూడున్నర సంవత్సరాలు ఇంకా అధికారం ఉందండి. మా అధికారం మా చేతిలో ఉండగా రాబోయే అధికారం గురించి ఊహల్లోకి వెళ్ళి అసలు అప్పుడేమొద్దో తెలియదు. ఏంటి ఇప్పుడు మా చేతిలో ఉంది కదా, అంటే మేము చేయలేమా? అంటే మేము ప్రజాస్వామ్యయుతంగా ఉన్నాము, మేము చేయట్లేదు అనే కదా నువ్వు రెచ్చిపోతుంది. నీ చేతిలో తీసుకుంటావా చట్టాన్ని జగన్మోహన్ రెడ్డి గారు? అంటే ఈ రాష్ట్రంలో ఐదు కోట్ల మంది తెలుగు వాళ్ళు కాదా? అందరూ తల్లిదండ్రులకు పుట్టలేదా? ఆంధ్రప్రదేశ్లో అంతా నీకు సంబంధించినటువంటి జనం కాదా? రక్త బంధువులు కాదా? అంటే ఎవరిని విభజించి పరిపాలన చేసి డీసెంట్రలైజ్ చేసి మొత్తాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నావు ఆంధ్రప్రదేశ్ నీ రాజకీయం కోసం, నువ్వు ముఖ్యమంత్రి అవటం కోసం. నువ్వు రెచ్చగొట్టేటువంటి ధోరణి ఆపు. నువ్వు ప్రధాన ప్రతిపక్షంగా లేవు, ఒక శాసనసభ్యుడిగా ఉండవు, కనీసం అసెంబ్లీకి వెళ్ళట్లేదు, నువ్వు ఏ సమస్యల గురించి మాట్లాడట్లేదు. ఈ రాష్ట్రంలో అనేక సమస్యలు ఉన్నాయి, వాటన్నిటి గురించి నువ్వు ప్రస్తావించట్లేదు, నువ్వు ఎక్కడా మాట్లాడట్లేదు, గవర్నమెంట్ మీద ఒత్తిడి తీసుకురావట్లేదు, ఎక్కడా నువ్వు సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళట్లేదు. మంచిని మంచి అనలేకపోతున్నావు, చెడుని చెడుని ఖండించలేకపోతున్నావు, ప్రజల పక్షాన నువ్వు నువ్వు వాయిస్ ఇవ్వలేకపోతున్నావు. నువ్వు వాయిస్ ఇవ్వలేనప్పుడు నువ్వు అట్టర్ ఫ్లాప్ నాయకుడివి, నువ్వు దేనికి సమర్థుడు కాదు. ప్రతిపక్షం మేమే చేస్తా ఉన్నాం, అధికార పక్షం మేమే చేస్తూ ఉన్నాం, అన్ని పక్షాలు ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమే చేస్తూ ఉంది. అన్ని సమస్యల పరిష్కారం తీసేపు సంతృప్తికర స్థాయిల్లో ముందుకెళ్తా ఉన్నాం. ఇవి మానుకోకపోతే జగన్మోహన్ రెడ్డి నువ్వు అధ పాతాళానికి తొక్కబడతావు రాజకీయంగా. ఇక ఈ రాష్ట్రంలో నీ యొక్క వైఎస్ఆర్ పార్టీ నో మోర్.